TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి కాస్త గురుబలం తగ్గింది. మరి శని బలంతో మీరంతా కూడా అనేకమైనటువంటి పనులను సాధించుకుంటారు. అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి టెన్షన్స్ పడుతూ ఉంటారు మీరు. వివాహాలు అవుతాయి. మరి ఇప్పుడు మూఢం కాబట్టి మే 2 నుంచి జూలై 7 వరకు ఆగాల్సినటువంటి పరిస్థితి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. కొంతమంది కన్సీవ్ అయి ఉంటారు. హాస్పిటల్లో ఖర్చులు అధికంగా ఖర్చు అవుతాయి అన్నమాట. అంటే పిండానికి ఏమీ ప్రాబ్లం ఉండదు, హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత ఈ ధనుసు రాశి వాళ్ళు కనుక తల్లిదండ్రులు కనుక చెప్పినట్టు కనుక వినకపోతే మరి మీరు ప్రేమ వివాహాలు చేసుకుని ఎలూప్మెంట్స్ అంటే లేచిపోవడాలే జరుగుతాయి. దీనివల్ల తర్వాత మళ్ళీ మీరు పశ్చాత్తాపడి జీవితాలు పాడు చేసుకున్నాము అనేటటువంటి భయం మీకు కలిగి ఉంటుంది. కాబట్టి మీ తల్లిదండ్రులు ఎలా అయితే చెప్పారో, పోలీస్ ఆఫీసర్స్ ఎలాగైతే చెప్పారో, ఆనరబుల్ జడ్జెస్ ఎలాగైతే చెప్పారో, లెర్న్డ్ కౌన్సిల్స్ ఎవరైతే చెప్పారో, వాళ్ళ పెద్ద మనుషులు ఎవరైతే చెప్తారో వాళ్ళ మాటలు వినాల్సినటువంటి అవసరం మీకుంది. ఈ ప్రేమ వివాహాలు చేసుకునేటటువంటి వాళ్ళు, అలాగే భార్యాభర్తల మధ్య కొట్లాటలు కొట్టుకుంటూ కోర్టులకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా నేను చెప్పినటువంటి వాళ్ళ సలహాలు వింటే మీరు బ్లైండ్గా మీరు ఫాలో అయితే మీరు విజయాలు సాధిస్తారు. ఈ వారంలో మీకు ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా పూర్తయిపోతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అనంతమైనటువంటి లాభాలు మీరు తీస్తారు, రెచ్చిపోతూ ఉంటారు లాభాల్లో. మరి అలాగే అధికమైనటువంటి ట్యాక్స్ పేయర్స్గా ఈ ధనుసు రాశి వాళ్ళు మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. అండ్ అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వల్ల అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్, దురాశకు వెళ్ళిపోయి ఒక చోట ఉన్నటువంటి బిల్డింగ్ని 4 చోట్ల కట్టడం, 4 సైట్లు తీసుకుని ఒకేసారి స్టార్ట్ చేయడం వల్ల ధనానికి ఇబ్బంది పడి మీరు మీ కార్పెంటర్స్ని, మీ యొక్క తాపీమేస్త్రుల్ని, మ్యాసన్స్ని వీళ్ళని అందరినీ కూడా మీరు బాధ పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. మీ కస్టమర్ల దగ్గర మీరు ఎవరైతే ఇల్లులు కొనుక్కుంటున్నారో ఇటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బిల్డర్లు ఎలా చేస్తున్నారంటే, ఇప్పుడు వాళ్ళు ఇది ఆల్రెడీ తనఖా పెట్టేసి ఆ పెట్టుబడితో మీరు కట్టి మరి ఆ డబ్బుని మీరు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు తీరిస్తేనే వాడొచ్చి సంతకం పెడతాడు. ఈ విధంగా మీరు ఈ ధనుసు రాశికి సంబంధించినటువంటి బిల్డర్స్ దగ్గర కనుక కస్టమర్స్ కొన్నా, అలాగే ధనుసు రాశికి సంబంధించినటువంటి కస్టమర్స్ కొన్న ఇతర బిల్డర్ల దగ్గర ఈ డబ్బు స్టక్ అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి బిల్డర్ల దగ్గర. అంటే ఇట్లాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఈ బిల్డర్ల యొక్క దురాశ వల్ల. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం మీరు మంచి బిల్డర్లను ఏరుకోవాల్సినటువంటి అవసరం మీకు ఉంది. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇతర ప్రైవేటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు ఫారెన్ వెళ్ళాలి అని అనుకునేటటువంటి విద్యార్థులకి మీకు వీసాలు రావడం జరుగుతుంది. రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల సడన్గా మీకు అద్భుతమైనటువంటి లాభాలు, ధన ఆదాయాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి. అలాగే శనివారం నాడు చక్కగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీ ఇంట్లో కుంకుమార్చన చేసుకోండి. ఆ తర్వాత మన యొక్క రాహుకి ఆ మినుముల్ని, కిలోంపావు మినుముల్ని మీరు సున్నుండల కింద తయారు చేసి సున్నుండలు పేద బ్రాహ్మణులకి అందరికీ కూడా, పేదవాళ్ళందరికీ కూడా దానం చేయండి. బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం మీకు.